ఆయుర్వేద వైద్యశాలకి వెళ్ళడానికి ఇక అన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యతో నేను అన్ని పెట్టానండి, ఇంకేమైనా ఉంటే చెప్పండి అని అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఆ డిస్క్లో డైరీ ఉంది, అది కూడా పెట్టు అని అంటూ ఉంటాడు. అప్పుడు అక్కడ డైరీతో అంత పని లేకపోవచ్చు, అది రాసుకునే అంత అవసరం ఉండకపోవచ్చు అని అంటుంటే అప్పుడు సరే అయితే నేనే వెళ్ళి పెట్టుకుంటాను అని చెప్పి వెళ్తుంటే, అయ్యో నేను అలా అనలేదండి, ఇప్పుడు నేనేమి పెట్టలేదు అనలేదు కదా, మీకు అంత అవసరమైతే నేనెందుకు కాదంటాను అని చెప్పి ఇక డైరీ తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడు ఇందులో ఏముంది అని అడుగుతూ ఉంటుంది. ఇందులో నా లైఫ్ ఉంది అని అంటూ ఉంటాడు ఆదిత్య. అయితే ఇందులో నీ లైఫ్ స్టోరీ ఉందా? అయితే ఇందులో మీ లైఫ్ స్టోరీ రాసుకున్నారా, నేను చదవచ్చా అని చెప్పి ఇక వెంటనే బుక్ తీయగానే ఇక అందులో అలేఖ్య ఫోటోని చూసి ఒకసారిగా ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ అమ్మాయి ఫోటో ఇందులో ఉందేంటి అని అలానే చూసి ఇక బాధపడుతూ ఉంటుంది ఆనంది. మరి ఆనంది ఈ విషయం తెలిసి అందరికీ చెప్తుందా లేక తనను తను దాచుకుంటుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.